చిత్తూరు జిల్లాలో వైసీపీకి చెందిన ఆ సీనియర్ నేత మౌనవ్రతం పాటిస్తున్నారా? లిక్కర్ కుంభకోణం వైసీపీని కుదిపేస్తున్న తరుణంలో మాజీ ఎక్సైజ్ మంత్రి నోరు మెదపకపోవడం వెనుక రహస్యమేంటి? అధిష్టానం ఆదేశాలతో ఆయన గప్చుప్ అయ్యారా? లేక నోరు విప్పితే జైలుకు వెళ్లడం తప్పదని భయపడుతున్నారా? లిక్కర్ స్కామ్పై సిట్ దర్యాప్తు జరుగుతున్న వేళ మాజీ ఎక్సైజ్ శాఖ మంత్రి మౌనం వెనుక ఆంతర్యమేమిటి?
ఏపీ రాజకీయాల్లో లిక్కర్ స్కామ్ హాట్ టాపిక్గా మారింది. వైసీపీని కుదిపేస్తోంది. బడా నేతల నుంచి మాజీ ఐఏఎస్, ఐపీఎస్లను వదలకుండా సిట్ బృందం అరెస్టు చేసి విచారణ చేపడుతోంది. దాదాపు 3000 కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానా నుంచి పక్కదారి పట్టాయనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ కేసులో కీలక నేతల అరెస్టులతో ఎప్పుడేం జరుగుతుందో తెలియని భయానక వాతావరణం ఫ్యాన్ పార్టీలో నెలకొంది. నెక్స్ట్ అరెస్ట్ కాబోతున్న వ్యక్తులెవరన్న చర్చ అటు పార్టీలోనూ ఇటు ప్రజల్లోనూ తిరుగుతోంది. తెరవెనుక మంత్రాంగం నడిపించిన కసిరెడ్డితో పాటు ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్న చెవిరెడ్డిని సైతం సిట్ అధికారులు వదల్లేదు. కటకటాల వెనక్కి పంపి నిజాలను వెలికితీసే పనిలో ఉన్నారు. దీంతో తర్వాతి అరెస్టుల వంతు ఎవరన్న దానిపై ఉత్కంఠ నెలకొంది. ఇప్పటికే తిరుపతి జిల్లాకు చెందిన వైసీపీ కీలక నేత జగన్ ప్రధాన అనుచరుడు చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్టు చేసిన అధికారులు త్వరలో ఆయన కుమారుడిని కూడా అరెస్టు చేసేందుకు అడుగులు వేస్తున్నారు. అయితే మోహిత్ రెడ్డి అజ్ఞాతంలోకి వెళ్లి ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నాలు చేసుకుంటున్నారు. వైసీపీ హయాంలో ఎక్సైజ్ శాఖలో చోటు చేసుకున్న అవినీతిలో వరుస అరెస్టులు జరుగుతున్న నేపథ్యంలో ఆ శాఖ మాజీ మంత్రి Narayana Swamy మాత్రం తనకేమీ సంబంధం లేనట్టు ఉండిపోవటం సర్వత్రా చర్చనీయాంశంగా మారుతోంది. ఈ కేసులో Narayana Swamy ని ఎందుకు నిందితుడిగా చేర్చలేదన్న అంశం ఆసక్తికరంగా మారింది. సహజంగా ఏదైనా మంత్రిత్వ శాఖలో స్కామ్ జరిగితే సంబంధిత అధికారులతో పాటుగా బాధ్యుడిగా ఆ శాఖ మంత్రిని కూడా బాధ్యుణ్ణి చేయటం జరుగుతూ ఉంటుంది. గతంలో ఇలాంటివి ఎన్నో జరిగిన సందర్భాలున్నాయి. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో జరిగిన గనుల కుంభకోణంలో సంబంధిత అధికారులతో పాటు అప్పటి ఆ శాఖ మంత్రిని కూడా నిందితునిగా చేర్చారు. కానీ ఈ లిక్కర్ కేసులో మాత్రం కీలకమైన ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేసిన Narayana Swamy జోలికి అధికారులు వెళ్లకపోవడంపై సర్వత్రా చర్చ జరుగుతోంది. దీనికి కారణాలు కూడా లేకపోలేదు. జగన్ ప్రభుత్వంలో మంత్రులే కాదు, ఉప ముఖ్యమంత్రిగా పదవులు చేపట్టిన వారు సైతం ఉత్సవ విగ్రహాలుగానే ఉండిపోయారన్న ఆరోపణలు ఉన్నాయి. పేరుకే దళిత, బీసీ సామాజిక వర్గాలకు పదవులు ఇచ్చినా పెత్తనం మాత్రం ఒకే సామాజిక వర్గానికి చెందిన నేతల చేతిలో ఉండిపోయిందన్న విమర్శలు ఉన్నాయి. ఆ కోవలోనే ఉప ముఖ్యమంత్రిగా, ఎక్సైజ్ శాఖ మంత్రిగా Narayana Swamy పనిచేసినప్పటికీ ఆ శాఖకు సంబంధించిన వ్యవహారాలు మాత్రం జిల్లాకే చెందిన మరో పెద్ద నేతల కనుసన్నల్లో జరిగిందనేది జగమెరిగిన సత్యం. కనీసం ఆ శాఖకు సంబంధించి ఏం జరుగుతుందో తెలియని స్థితిలో ఉండిపోయారని అంటారు. ఈ కారణంగానే ప్రస్తుతానికి Narayana Swamy జోలికి సిట్ అధికారులు వెళ్లటం లేదని తెలుస్తోంది. అయితే కేసు దర్యాప్తు ముందుకు వెళ్తున్న కొద్దీ Narayana Swamy కి కూడా ఇబ్బందులు తప్పకపోవచ్చన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఈ ప్రమాదాన్ని ముందుగానే పసిగట్టిన Narayana Swamy మౌనాన్ని ఆశ్రయించినట్లు సమాచారం. మరి ఈ వైసీపీ సీనియర్ నేత మౌనవ్రతం ఎంతవరకు కొనసాగుతుందో వేచి చూడాల్సిందే.